హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే. ఈ 2-3 రోజులు వీడియో ఎందుకు చేయలేదంటే ఫుల్ ఫీవర్ ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడు తగ్గింది. మళ్ళీ వీడియోలు ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తా, ఓకేనా? ఇది సారీ, ఇది మన టమాటా పచ్చడి. ఇది వచ్చేసి నిన్న గుడ్డు పులుసు పెట్టుకున్నారా, గుడ్డు పులుసు అనమాట ఇది, ఓకేనా? అట్లనే దీంట్లో మన ఎగ్ ఆమ్లెట్ ఉంది, chicken దోశ కూడా చేశారు నా కోసం, ఓకేనా? ఒక్కొక్కటి తినుకుంటా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఎట్లుంది అనేది. చలో ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి ఎట్లుందో మన ఎగ్ దోశ, సూపర్ కదా.
వావ్!
పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, సూపర్ కాంబినేషన్. ఇది మన ఎగ్ దోశ బాగుంది. ఇది మన టమాటా కర్రీ ఫ్రెండ్స్, సూపర్ సూపర్. మామూలు లేదండి. టమాటా పచ్చడితో అయితే అదిరిపోయింది, ఒక రేంజ్లో ఉంది. ఏ మాటకు ఆ మాట చెప్పాను ఫ్రెండ్స్, టమాటా పచ్చడి అయితే మామూలుగా లేదు. ఫ్రెండ్స్ ఇది రెండో ఆనియన్ దోశ. కింద chicken దోశలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తా సపరేట్. ఇట్లా అద్దుకొని ఆహా అమృతం. ఇట్లా నింపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీకోసమే, మీ వంతు నేను తింటా.
ఫ్రెండ్స్, ఇక మన chicken దోశ. వావ్, దీన్ని మన రోల్ లాగా చుట్టుకొని తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను ట్రై చేశాను. chicken దోశ ఎవరైనా తిన్నారో లేదో నాకు తెలియదు, కానీ మా ఇంట్లో మా భార్య చాలా బాగా చేస్తారు చికెన్ రోల్. ఇట్లా సేమ్ మన షవర్మ తిన్నట్టు తినాలి, బాగుంటుంది. సూపర్. సో చూడండి ఫ్రెండ్స్, గది. చికెన్ ఇట్లా కీమాలా కొట్టి దోశలు వేసుకుంటే మనకి చట్నీ అవసరం లేదు, ఏం అవసరం లేదండి. ఉట్టి తిన్నా సరే అమృతంలాగా ఉండిద్ది. ఎంత బాగుంది చూడండి. ఓ జారిపోతుండే ఫ్రెండ్స్. టమాటా చట్నీ అదిరిపోయింది. Final touch. That's all for today guys. ఈ వీడియో ఎక్కడ దాకా చూసి మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, love you all, జై హింద్.